శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం సౌందర్యలహరిలో ఇరవై ఆరో శ్లోకానికి వచ్చామండి. ఇరవై ఆరో శ్లోకం. విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాశో భజతి ధనదో యాతి నిధనం వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలితదృశా మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ. విరించి పంచత్వం రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాశో భజతి ధనదో యాతి నిధనం వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలితదృశా మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ. మనకు ఈ ఇరవై ఆరో శ్లోకంలో భగవత్పాదులు ఇందులో ప్రళయం గురించి చెప్తున్నారు. మహాప్రళయం దీన్ని వర్ణిస్తున్నారు. మనకు లలితా సహస్రనామ స్తోత్రంలో మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి అనే పదానికి వ్యాఖ్యానం ఈ శ్లోకం. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి, మహేశ్వరుడు, ఆ మహేశ్వరుని యొక్క మహాకల్ప, మహాకల్పం, మహాకల్పం అంటే ఏంది, కల్పం అంటే ఏంది, మహాకల్పం అంటే ఏంది అంటే మనకి మనకుండే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ నాలుగు యుగాలు. ఈ నాలుగు యుగాలు కలిసి ఒక మహాయుగం అంటారు. ఈ నాలుగు యుగాలు కలిసి ఒక మహాయుగం అంటారు. ఇటువంటి మహాయుగాలు వెయ్యి అయితే బ్రహ్మదేవుడికి పగటి కాలం. ఇటువంటి మహాయుగాలు ఇంకో వెయ్యి అయితే బ్రహ్మదేవుడికి రాత్రి కాలం.
బ్రహ్మదేవుడికి ఒకరోజు అంటే వెయ్యి సంవత్సరాలు పూర్తయిన తర్వాత మహాయుగాలు, అప్పుడు కల్పం వస్తుంది. ఇక్కడ మహాకల్పం, మహాకల్పం అంటే ఆ బ్రహ్మదేవుడికి ఇప్పుడు మనం చెప్పుకున్నాం మహాయుగాలు వెయ్యి అయితే పగటి కాలం, వెయ్యి అయితే రాత్రి కాలం. అటువంటి రెండు వేల యుగాలైతే ఆయనకు ఒక రోజు. అటువంటి రోజులు ముప్పై అయితే నెల కదా. అలాంటివి పన్నెండు మాసాలైతే ఒక సంవత్సరం. అలా బ్రహ్మదేవుడికి ఒక సంవత్సర కాలం పూర్తవడం ఎంత టైం పడుతుంది చూడండి. దాన్ని మళ్ళీ ఆయనకు ఆయుష్ వంద సంవత్సరాలు. సంవత్సరానికి పన్నెండు లెక్కన ఆయనకి సంవత్సరానికి వంద సంవత్సరాలు ఆయు ఆయుర్దాయం. ఎప్పుడైతే బ్రహ్మదేవుడికి వంద ఏళ్ళు ఆయుర్దాయం పూర్తవుతుందో అప్పుడు వచ్చే ప్రళయాన్ని మహాప్రళ మహాకల్పం అంటారు. ఇప్పుడు మనము ఆ బ్రహ్మదేవుడి యొక్క యాభై ఒకటో యాభై ఒకటో సంవత్సరం ఒక యాభై ఒకటో యుగంలో ఉన్నాం. యుగం కాదు, యాభై ఒకటో సంవత్సరం ఆయనకి ఆయుష్ అంటే ద్వితీయ పరార్ మనం చెప్పుకున్న సంకల్పన ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే అని చెప్పుకుంటాం కదా. అందులో ఆయనకి యాభై ఒకటో సంవత్సరంలో ఆయుష్లో వంద ఏళ్లలో యాభై సంవత్సరాలు పూర్తయిపోయింది. యాభై ఒకటో సంవత్సరంలో మనం ఇప్పుడు ఎక్కడున్నాము? ఏ యుగంలో, ఏ మహాయుగంలో ఉన్నాం మనం? మనం ఇరవై ఎనిమిదో అంటే వంద మొత్తం వెయ్యి అయితే కదా ఒక కంప్లీట్ అయ్యేదానికి ఒక రోజు, ఒక పగలు. అందులో మనం ఇరవై ఎనిమిదో యుగంలో ఉన్నాం, ఇరవై ఎనిమిదో మహాయుగంలో ఉన్నాం. ఇప్పుడు ఇరవై ఎనిమిదో యుగం జరుగుతోంది కాబట్టి ఆయన ఆయుష్లో యాభై ఒకటో సంవత్సరం జరుగుతోంది, మహాయుగాల్లో ఇరవై ఎనిమిదో సంవత్సరం జరుగుతోంది. ఇది మన కాల ప్రమాణాన్ని మన ఋషులు అంత బాగా దర్శించారు. ఆ మహాకల్పంలో ఆ శివుడు ఏం చేస్తాడట? మహాకల్ప మహాతాండవం, గొప్ప తాండవం చేస్తాడు. రోజు ఆయన తాండవంతోనే జరుగుతోంది సృష్టి స్థితి సంహారం జరుగుతోంది, రోజు జరుగుతోంది. దాని నిత్య ప్రళయం జరుగుతూనే ఉంటుంది ఎప్పుడు. అలాగే కల్పం అయిన తర్వాత జరుగుతుంటుంది, కల్పాంత మహాకల్పం అయిన తర్వాత కూడా జరుగుతుంది. అప్పుడు జరిగేది మహాతాండవం. ఆ తాండవము చాలా గొప్పది. అటువంటి తాండవాన్ని ఆ ఈశ్వరుడు చేస్తాడు. చేసి ఏం చేస్తాడు? అప్పుడు చేస్తుంటే ఏమవుతుంది? అమ్మవారు సాక్షిని, అమ్మవారు సాక్షిభూతంగా చూస్తూ ఉంటారు. ఇష్టమంతా ఆమెదే, ఆమెలే ఆ శక్తి అంతా వ్యాపించి ఉంది. అటువంటి తన శక్తి స్వరూపమైన ప్రకృతి అంతా కూడా తన ముందే నాశనం అయిపోతుంటే ఆమె సాక్షిభూతంగా చూస్తూ ఉంటుంది.
అది ఆమె చేసే పని. ఆ ఆ పదానికి అర్థం అది. దాన్ని వ్యాఖ్యానిస్తూ అప్పుడు ఏం జరుగుతుంది, ఆ బ్రహ్మదేవుడు ఆయుష్ అయిపోగానే ఎలా ఉంటుంది ప్రకృతి అంతా అనే దాన్ని మనకు వర్ణిస్తున్నారు భగవత్పాదులు. ఏం జరుగుతుంది? విరించి పంచత్వం, విరించి ఆ బ్రహ్మదేవుడట పంచత్వం పంచభూతాల్లో కలిసిపోతాడు, అంటే మరణిస్తాడు. అప్పటిదాకా ఈ సృష్టి కార్యాన్ని నిర్వహించిన వాడు, సృష్టిని సృష్టి చేసిన వాడు కాస్త ఆయన మరణిస్తాడు. ఆయన పంచభూతాల్లో కలిసిపోతాడు. అంటే పంచభూతాల్లో విశ్వమంతా పంచభూతాలతో ఉంది, దాంట్లో కలిసిపోతాడు, మరణిస్తాడు. వ్రజతి పొందుతున్నాడు. హరి ఆ విష్ణుమూర్తి ఏమవుతున్నాడు? ఆప్నోతి పొందుతున్నాడు. ఏంది? విరతిం విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఇంకా ఆయనకేం పనుంది? సృష్టి కార్యం అంటూ ఉంటే దాని యొక్క స్థితి చెయ్యాలి. స్థితి చేయాలంటే ఆయన పోషణ, పాలన, రక్షణ అన్నీ చేయాలి ఆయన. కానీ అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు? బ్రహ్మదేవుడే పోయాడు, సృష్టి లేదు. సృష్టి అంటే కదా ఆయన చేయడానికి పని. అందుకని హాయిగా ఆయన రెస్ట్ తీసుకుంటున్నాడు. వీర విరతి వీర విరతిం విశ్రాంతి తీసుకుంటున్నాడు. వినాశం కీనాశో కీనాశో మనకందరికీ నాశనం ఇచ్చేటువంటి, మరణాన్ని ప్రసాదించేటువంటి ఆ యమధర్మరాజు వినాశం, ఆయన నాశనం అయిపోతున్నాడు. ఎప్పుడైతే బ్రహ్మదేవుడు పోయిన తర్వాత ఆ దేవతల పరిస్థితి, దిక్పాలుల యొక్క పరిస్థితి ఎలా ఉందో చూడండి. కాబట్టి వినాశం కీనాశో, ఆ యమధర్మరాజు కూడా నాశనం అయిపోతున్నాడు. భజతి పొందుతున్నాడు. ధనదో ధనదో ధనం గలవాడు ఎవరు? కుబేరుడు, ఉత్తర దిక్కుకు అధిపతి ఆ కుబేరుడు. అటువంటి ఆయన కూడా యాతి పొందుతున్నాడు. నిధనం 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 అయిపోతున్నా అంటే మరణించాడు. ఆ కుబేరుడు మరణించేసాట. వితంద్రి మాహేంద్రి మాహేంద్రి ఆ ఇంద్రుడు, ఆ ఇంద్రుడు వితతిరపి ఆయన ఒక్కడే కాదు, ఆ మీ యొక్క బ్రహ్మ ఆ వాయుద్ధాయంలో వందేళ్లలో పద్నాలుగు మంది మనువులు, పద్నాలుగు మంది ఇంద్రులు మారుతుంటారు. అంతమంది వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా వితంద్రి మాహేంద్రి సమ్మీలిత దృశ్య, వాళ్ళకి అసలు ఎప్పుడు కళ్ళు తెరుచుకొని ఉంటారు దేవతలు, కళ్ళు మూతలు పడవు వాళ్ళకి, మనలాగా కన్నురెప్పపాటు లేదు. కానీ కన్నురెప్ప పడని వాళ్ళు వాళ్ళకు కూడా కన్నురెప్ప పడిపోయిందట, కళ్ళు మూతలు పడిపోయినాయి. సమ్మీలిత దృశ్య కళ్ళు మూతలు పడ్డాయి. పడి వితంద్రి తంద్రం అంటే నిద్ర, బాగా మొద్దు నిద్ర, గాఢ నిద్రలో గడిపారట వాళ్ళు ఆ దేవతలంతా కూడా. దేవతా సమూహం అంతా కూడా వితతిరపి అంటే మొత్తం సమూహం అంతా కళ్ళు మూసేశారు, గాఢ నిద్రలో గడిపారు. మహాసంహారేస్మిన్, ఎప్పుడు జరిగాయి ఇవన్నీ? మహాసంహార సమయంలో. మహాసంహారం అంటే బ్రహ్మదేవుడి యొక్క వందేళ్లు ఆయుష్ పూర్తయిన తర్వాత ఈ విధంగా అస్మిన్ ఆ సమయం, ఏ సమయం? ఆ బ్రహ్మదేవుడికి వందేళ్లు ఆయుష్ పూర్తయిన తర్వాత ఈ విధంగా మహాసంహారం జరిగింది. జరిగితే విహరతి విహరిస్తున్నాడు. సతీ, అమ్మవారిని సతి అని పిలుస్తున్నాడు. ఓ అమ్మ నువ్వెవరు? సతి, పతివ్రత. సతి అంటే పతివ్రత, ఇంకో అర్థం శాశ్వతురాలు. శాశ్వతంగా ఉండేది పతివ్రత లక్షణం కలిగి కలిగినటువంటి ఆ అమ్మవారు. అమ్మా త్వత్పతిరసౌ అసౌ, ఈ యొక్క త్వత్ నీ యొక్క పతి నీ భర్త మాత్రమే హాయిగా తాండవం చేస్తూ విహరిస్తున్నాడు. విహరతి విహరిస్తున్నాడు. అంతమంది వెళ్ళిపోయారు, అంతమంది దేవతలు అందరూ వెళ్ళిపోయారు. కానీ ఒక్క నీ భర్త మాత్రం హాయిగా ఆనంద తాండవం చేస్తున్నాడు. నువ్వు కూడా పతివ్రత శిరోమణివై నువ్వు కూడా ఆయన చేసే తాండవాన్ని చూస్తూ ఉన్నావు. ఇదమ్మా జరిగేది సృష్టి కార్యం. ఇది ఈ సృష్టిలో సృష్టి స్థితి సంహారం అనే పనులు జరిగేటప్పుడు ఆ సంహారక్రియ ఎలా ఉంటుంది, మహాసంహారం ఎలా ఉంటుంది, ఆ సమయంలో ఉన్న దేవతలంతా ఏమవుతారు అనే విషయాన్ని ఆదిశంకరాచార్యులు గారు మన కళ్ళకు కట్టినట్టుగా చూపించేశారు. మనం ఎక్కడే కూర్చో ఉన్నాం కానీ దేవతలంతా పడిపోయేది మనం చూస్తూనే ఉన్నాం. వీరించే పంచత్వం, బ్రహ్మదేవుడు మొట్టమొదట పంచత్వం పంచభూతాల్లో కలిసిపోయాడు. వ్రజతి పొందాడు. హరిరాప్నోతి విరతిం, హరి ఆ విష్ణుమూర్తి ఆప్నోతి పొందాడు. ఏం పొందాడు? విరతిం విశ్రాంతి తీసుకున్నాడు. వినాశం కీనాశో భజతి, ఆ కీనాసుడు అందరినీ నాశనం చేసిన మరణం ఇచ్చేటువంటి ఆ యమధర్మరాజు వినాశం భజతి నాశనం అయిపోయాడు, పొందాడు. ధనదో యాతి నిధనం, ధనదో ఆ ధనవంతుడు నవనిధులు కలిగినటువంటి ఆ కుబేరుడు కూడా ఆ సమయంలో యాతి పొందాడు, నిధనం మరణించాడు.
వితంద్రీ మాహేంద్రీ, వితంద్రి గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు. మాహేంద్రీ ఆ ఇంద్రుడు మొదలైనటువంటి వితతిరపి ఆ ఇంద్రుడి సమూహం, దేవతా సమూహం అంతా కూడా నిద్రలోకి వెళ్ళిపోయారు. సమ్మేళిత దృశ్య కళ్ళు మూతలు పడి నిద్రలోకి వెళ్ళిపోయారు. మహాసంహారేస్మిన్, మహాసంహారేస్మిన్ ఆ మహాసంహారంలో, సంహారం హారంలాగా, సంహారం గుచ్చబడిన హారంలాగా అయిపోయింది ఆ యొక్క ప్రకృతి అంతా కూడా. ఒక్కసారిగా విశ్వమంతా కూడా విలయ తాండవం మొదలైంది. ఆ తాండవం చేస్తోంది ఎవరు? ఆ మహేశ్వరుడు చేస్తున్నాడు. చేస్తూ ఈ విధంగా అందరూ ఆయన చూస్తుండగా ఆయన ఆయన సృష్టించిన వీళ్ళంతా కూడా ఆయనలోంచి వచ్చిన కిరణాలు వీళ్ళంతా అందరూ పడిపోతున్నారు, ఆయనలోంచి వచ్చిన వాళ్ళంతా. కానీ ఆయన ఒక్కడే నిలబడి విహరతి విహరిస్తున్నాడు, హాయిగా ఆనంద తాండవం చేస్తున్నాడు. ఆ ఆనంద తాండవానికి సాక్షిభూతంగా ఎవరు చూస్తున్నారు? అమ్మ సతి పతివ్రతవై చూస్తూ ఉన్నావు. అయ్యో నా పిల్లలు వెళ్ళిపోతున్నారే, నేను సృష్టించిన వాళ్లే, నా ప్రకృతి వెళ్ళిపోతోందే అని ఆమె బాధపడడం లేదు. ఆనందంగా తన పతి చేసే పనిని ఆనందంగా చూస్తోంది. ఎందుకు చూస్తోంది? పంచకృత్య పరాయణ, ఐదు పనులు చేసేది వాళ్లే. సృష్టి స్థితి సంహారం తిరోధానం అనుగ్రహం అని ఐదు పనులు చేస్తున్నారు. సృష్టికర్త్రి బ్రహ్మరూపా గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూపా తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ. ఐదు పనులు ఆమె చేస్తుంది. కాబట్టి ఆమెలోంచి వచ్చిన కిరణాలే పడిపోతున్నారు. పడిపోయినా కూడా ఆమె మాత్రం శాశ్వతంగా, ఆమె భర్త శాశ్వతంగా కూర్చొని ఈ విశ్వంలో ప్రళయాన్ని వాళ్ళు సృష్టి సృష్టిస్తున్నారు. సృష్టిస్తూ తనలో కలుపుకుంటున్నాడు ఆ మహేశ్వరుడు, ఆ విశ్వాన్నంతా తనలో లాక్కుంటున్నాడు అని మనకి ఈ విధంగా మన కళ్ళకు కట్టినట్టుగా ఆదిశంకరాచార్యులు గారు లలితా సహస్రం ఉండే మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి అనే పదానికి వ్యాఖ్యానంగా ఈ శ్లోకాన్ని మన ముందు ఆవిష్కరించారు అనడంతో ఈరోజు మనం సౌందర్యలహరిలో ఇరవై ఆరో శ్లోకాన్ని విశేష విషయ విషయాలు తెలుసుకున్నాం.